నా నమస్కారాలు. ప్రభుత్వంలో మాకు SC corporation municipality vehicle septic tank వాహనాలు మాకు ఇవ్వబడింది. అది 30 లక్షలని చెప్పారు. మీరు దాంట్లో సబ్సిడీ 15 లక్షలు తీయగా మిగతా అమౌంట్ కట్టండి అన్నారు. కానీ ఆ బండి మేము కనుక్కుంటే అన్ని లక్షలు పడలేదు. బండి పడేది కేవలం 15 లక్షలు మాత్రమే. దానిలో సబ్సిడీ తీసేస్తే ఇంకా మాకు వచ్చేది 7 లక్షలు మాత్రమే. అదే కట్టాలి. కానీ మేము ఇంకా డ్యూలు కట్టమన్నారు. స్టార్టింగ్లో 5,000 10,000 కట్టుకుంటా వచ్చాం. తర్వాత ఉండగా ఉండగా 33,000 మీరు ఖచ్చితంగా కట్టాలి అని అంటున్నారు. లేదు, లేకపోతే మీ బండి వాహనాలు మీరు తీసుకోబోతాయి, చచ్చు పడుతుంది అని అంటున్నారు. మాకు స్టార్టింగ్లో అగ్రిమెంట్లో మీకు 1,00,000 రూపాయల పని మేము చూపిస్తామని ప్రతి ఒక్క మున్సిపాలిటీ ఆఫీస్లో మీకు చెప్పారు కమిషనర్ గారికి. వాళ్ళు 1,00,000 రూపాయల పని మీకు చూపిస్తాం, దాంట్లో మీరు ఈఎంఐ పోగా మిగతా మీ ఐదుగురు ఆ బండికి ఎంతమంది ఉన్నారో దాన్ని మీరు చేసి కుటుంబాలు గడుపుకోండి అని చెప్పారు. కానీ ఇప్పుడు చూస్తే మాకు ఎక్కడా బతుకు లేదు. కానీ మా పీకల మీద కూర్చొని మీ ఈఎంఐలు కట్టండి, 33,000 కట్టకపోతే మీ వాహనాలు మేము తీసుకెళ్ళిపోతున్నామని తీసుకువెళ్ళిపోయింది కాక ఇంకోరికి ఇచ్చేస్తున్నారు. అయ్యా ఏందయ్యా ఇది, మాకు ఇచ్చినట్టు ఇచ్చి మీరు తీసుకుంటున్నారు. 33,000 మేము ఏడ కట్టగలం? మాకు దారి చూపిస్తారని మీరు దారి కూడా చూపించలేదు. కేవలం ఈఎంఐ అన్న తగ్గిందంటే అది చేయట్లేదు. మీ దౌర్జన్యానికి మేము ఏం చేయగలం? ఇది మీరు ఎంతకైనా మాకు దారి చూపించండి. దీనికి పవన్ కళ్యాణ్ గారికి ఎంతో వేడిగా కోరుకుంటున్నాం. దీని గురించి ఆలోచించి మాకు బతుకులు మాకు అవే కాబట్టి పోయిన ప్రభుత్వంలో ఆ బండ్లు మాకు అంటగట్టేశారు. ఇప్పుడు మాకు అదే బతుకు కాబట్టి మాకు ఏ దారో తెలియట్లేదు. మా నుంచి కొద్దిగా అమౌంట్ కట్టించేసుకొని ఇప్పుడు కట్టని పరిస్థితిలో బండ్లు తీసుకోపోయి ఇంకోరికి అట్టగట్టేసి ఆల్రెడీ కొన్ని బండ్లు తీసుకెళ్ళిపోయి సీజ్ కూడా చేశారు. అవి కొన్ని కొన్ని ఊళ్ళు ఉన్నాయి. కానీ కొన్ని బండ్లు మీ ఈఎంఐ కట్టుకోలేము సార్, మాకు ఈఎంఐ కన్నా తగ్గియండి, లేకపోతే మాకు బతుకన్నా చూపిండి అంటే దానికి ఎవరు మాకు తెలియట్లేదు. కానీ ఈ సమస్య ఉప ముఖ్యమంత్రి గారికి పవన్ కళ్యాణ్ గారికి చేరాలని కోరుకుంటుంటూ అందరికీ ధన్యవాదాలు చెందుకుంటున్నాను.
మంత్రివర్యులు శ్రీ సీఎం చంద్రబాబు నాయుడు గారికి మరియు అటవీ శాఖ మరియు మున్సిపల్ శాఖ మంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మేము మనవించుకున్నది ఏమనగా, మాకు ఈ సెప్టిక్ ట్యాంక్ ఈ వెహికల్స్ నుంచి ఈ లోన్లు 114 మంది లబ్ధిదారులకు చేకూర్చున్నారు. ఇవి కొంతమంది పూర్తి స్థాయిలో కట్టుకోగలుగుతున్నారు, కొంతమంది కట్టుకోలేకున్నారు. మాకు వర్క్ చూపించకపోగా 33,000 ఈఎంఐలు మేము కట్టలేకున్నాం. కాబట్టి మాకు నెలకి ఒక 10,000 నుంచి 15,000 రూపాయలు ఈఎంఐ పెట్టగలిగితే మేము దాన్ని సంపూర్ణంగా 72 నెలలు పెట్టి ఉన్నారు ఈఎంఐలు. మేము ఖచ్చితంగా దానికి ఆ మాట కట్టబడి 10 నుంచి 15,000 కనుక అయితే మేము చెల్లించగలమని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
అయితే ఆ మలమూత్రాలు ఎత్తుకొని బతికే వాళ్ళం, రిక్షా బండ్ల మీద పనులు చేసుకొని బతికే వాళ్ళకి వాళ్ళు ఏం చేశారంటే, బాబు మీరు అనేది ఆ చేత్తో చేయకూడదు, మీరు వెహికల్ ఇస్తాం, ఆ వెహికల్ పట్టుకొని మీరు బతకండి, దాని మీద 5 సభ్యులు బతకాలి, సంతోషం పని చేసుకోండి అని చెప్పి మాకు ఒప్పించారు. అయితే మాకు కొన్ని చోట్ల మీటింగ్లు పెట్టి ఆ మీటింగ్లో ఏం చెప్పారంటే, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీకు ప్రతి బండికి ఏ బండి ఎక్కడ ఏ జిల్లాలో ఉండిద్దో అక్కడ మున్సిపాలిటీ పరిధిలో మీకు నెలకి 1,00,000 రూపాయలు చొప్పున మేము ఉపతం ఇస్తాం, డబ్బులు ఇస్తాం, ఆ తప్పున మీరు కిస్తీ కట్టుకోండి, కిస్తీ కట్టుకొని తగిన వాళ్ళు పంచుకొని మీరు సంతోషంగా ఉండొచ్చు అని మాకు ఎంతో మీటింగ్లో చెప్పారు. కాబట్టి మేమందరం బళ్ళు తీసుకున్నామండి. ఆ బళ్ళు తీసుకున్న తర్వాత మేము బళ్ళు తీసుకున్నప్పుడు ఎంత ఆనందంగా తీసుకున్నామో, ఆ బండి వచ్చిన సంవత్సరం తర్వాత ఎంత బాధపడుతున్నామండి. నెలకు 33,000 రూపాయలు కట్టమంటే మేము ఎలా కట్టాలి? ఇటు చూస్తే ప్రైవేట్ బళ్ళు ఎక్కువైపోయినాయి, ఇటు చూస్తే ప్రభుత్వం తరపు నుంచి పనులు రావట్లే మా గవర్నమెంట్ తరపు నుంచి. అలాంటప్పుడు 33,000 రూపాయలు కట్టలేము. దానికి తోడు సెన్సార్ బండికి ఏమైందంటే ఏ రిపేర్ వచ్చినా సరే దానికి కనీసం 15,000, 20,000, 30,000 రూపాయలు అవుతున్నాయి. మళ్ళీ దాని తోడు ఏంటంటే అది చిన్న ట్యాంకీ, 3,000 రూపాయలు, 3,000 లీటర్ల ట్యాంకీ. ఆ ట్యాంకీ వల్ల ఏమవుతుందంటే ఒక పని తీసినప్పుడు 10 కిలోమీటర్లు అవతలకి వెళ్ళి పడేసి వచ్చినప్పటికి మేము సంపాదించిన 500 రూపాయలు, 600 రూపాయలు దానికి ఆయిల్కే సరిపోతుందండి. అయితే ఈ టైంలో మాకు ప్రభుత్వం ఏమంటుందంటే మీరు నెలకి 33,000 రూపాయలు కడితేనే మీ బళ్ళు మీకు ఉంటాయి అంటున్నారు. లేదన్న సమయంలో కొన్ని చోట్ల బళ్ళు తీసుకెళ్ళిపోయారండి. ఆ బళ్ళు తీసుకెళ్ళిపోయి కార్పొరేషన్ వాళ్ళు పెట్టుకొని ఇప్పటికీ కనీసం ఫోన్లు చేస్తున్నారు, బళ్ళు తీసుకెళ్తారా లేదా, బళ్ళు తీసుకెళ్తారా లేదా అంటున్నారు. ఏమంటే 33,000 రూపాయలు కట్టాలంటే కట్టాల్సిందే, తప్పదు, మీరు కట్టి తీసుకెళ్లాల్సిందన్న కొద్దిగా డిమాండ్గా మాట్లాడినట్టు చెప్తున్నారండి. అయితే ప్రభుత్వానికి మేము చెప్పుకునేది ఏంటంటే, మేము అంత స్తోమత లేని వాళ్ళం, మేము ఏదో వృక్ష బండ్ల మీద మలమూత్రాలు ఎత్తుకొని బతికే వాళ్ళకి బళ్ళు అంట కలిపి 30 లక్షల రూపాయలు బండి అని చెప్పారు. దాని కాస్ట్ చూస్తే 30 లక్షల రూపాయలు లేదండి. మీరు వెళ్ళి గవర్నమెంట్ ఎక్కడైనా సరే, ఏ కార్పొరేషన్ తరపున సరే, ఎక్కడైనా సరే మీరు ఎంక్వైరీ తీయండి, వెళ్ళి ఆ లారీ ఎంత అయింది, దాని కాస్ట్ ఎంత అయిందని మీరు ఎంక్వైరీ తీయండి. మామూలుగా ఇంజిన్ వచ్చి తీసుకుంటే 16 లక్షలు పడిద్దండి. ట్యాంకీ మొత్తం కట్టించుకుంటే 20 లక్షల రూపాయలు అయిపోద్దండి. ఎలా చేసినా సరే 10 లక్షలు సబ్సిడీ చేస్తే 10 లక్షలే మేము కట్టాలి. అలాంటిది 30 లక్షల రూపాయలు అంట కలిపి మాకు ప్రభుత్వం తరపున మాకు ఒక పని వచ్చిద్దని చెప్పి మేము ఆనందంగా తీసుకున్నాం. కానీ ప్రభుత్వం తరపు నుంచి ఏం లేదు కాబట్టి ఎంతో బాధపడుతున్నాం. మా ఇబ్బంది ఎంత ఇబ్బంది కలుగుతుంది. దానికి తోడు ఏంటంటే బళ్ళు కిస్తీలు కట్టలేదని చెప్పి బళ్ళు 33,000 రూపాయలు కట్టాలని చెప్పి బళ్ళు తీసుకెళ్ళిపోయి కొన్ని చోట్ల బళ్ళు వాళ్ళ దగ్గర ఉంచుకోవటం వల్ల మాకు ఇబ్బంది కలిగిస్తున్నారండి. మరి అలాంటి సమయంలో మీరు బళ్ళు తీసుకెళ్ళిపోయినప్పుడు మా క్లియరెన్స్ లెటర్ మాకు ఇవ్వండి. మా క్లియరెన్స్ లెటర్ ఇచ్చినప్పుడు మీ బళ్ళు మీకు సొంతం చేస్తాం. మీ బళ్ళు తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత క్లియరెన్స్ లెటర్ ఇవ్వమంటే ఎక్కడి నుంచి మీరు ఇవ్వకపోతే మా పరిస్థితి ఏంటండి? మేము ఆ లోన్ తీసుకొని మా లోన్లో ఉన్నట్టే ఉంది లెక్క. ఆ లోను మా పేరు మీద ఉండిద్ది. వేరే వాళ్ళు మా బండి వాడుకుంటున్నారు. అప్పుడు ఆ బండి వాడుకున్నప్పుడు మా క్లియరెన్స్ లెటర్ మాకన్నా ఇచ్చేయండి. లేదంటే ప్రభుత్వం తరపు నుంచి మాకు సంతోషంగా మాకు ఒక మంచి మాట చెప్పి గవర్నమెంట్ తరపున నెలకి 1 లక్ష రూపాయలు వచ్చే ఆదాయ పని చెప్పుకోండి. లేదంటే ప్రైవేటు తరంగా కిస్తీ అయినా తగ్గించండి. ఒక 10,000 రూపాయల నుంచి 15,000 రూపాయలు కట్టే కిస్తీ అయినా చేయించండి సార్. ఇప్పుడు మేమంతా బాధపడుతున్నాం సార్, ఇబ్బంది పడుతున్నాం. ఆ బళ్ళు తీసుకెళ్ళి పక్కన పెట్టేశారు. ఆ బళ్ళు చూస్తే సెన్సార్ పడిపోతే 43,000 రూపాయలు పెట్టాలా, అందుకని ఇబ్బంది పడుతున్నాం సార్. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారు, మలమూత్రాలు ఎత్తుకునే వాళ్ళు ఎంతో ఇబ్బంది ఉన్నారని మీరు పవన్ కళ్యాణ్ గారు ఎంతో చెప్పారు సార్. మీరు ప్రభుత్వంలో రాని సమయంలో మీరు చెప్పారు మలమూత్రాలు అంత దారుణమైన పని అన్నారు సార్. మీరు దయచేసి పవన్ కళ్యాణ్ గారండి, మేము ఎంతో 140 మంది సభ్యులు ఉన్నాం సార్. 140 మంది బళ్ళు మీద ఐదుగురు ఐదుగురు ఉన్నాం సార్. మాకు దయచేసి మీరు ఈ చర్య తీసుకొని మాకు త్వరగా ఏదో నిర్ణయం చేస్తే నెలకు 10,000 రూపాయల చొప్పున నుంచి 10,000 15,000 రూపాయలు కట్టమంటారా, లేదా గవర్నమెంట్ తరపు నుంచి నెలకు వచ్చి 1,00,000 రూపాయల చొప్పున ఆదాయ తరపున చూపిస్తే మీకు ఇప్పటికి రుణపడి ఉంటామని మేము అనుకుంటున్నాం సార్. ఈ చిన్న మాట.